మార్తా మరియా అనేటువంటి కుటుంబం ఉంది. ఈ కుటుంబంలోనికి తరచూ యేసుక్రీస్తు ప్రభు వస్తూ ఉండేవాడు. ఈ గ్రామము ఏమి గ్రామము అనగా బేతనియ అనేటువంటి ఈ గ్రామములోనికి యేసుక్రీస్తు ప్రభు తరచూ వచ్చి ఈ కుటుంబంలో బస చేస్తూ ఉండేవాడు. చాలామంది చెప్తారు యేసుక్రీస్తు ప్రభుకి కుటుంబం అంటే ఎంతో ప్రేమని, ఈ కుటుంబం అంటే ఎంతో ఇష్టమని. అయితే ఇష్టమైనటువంటి ఈ కుటుంబానికి తరచూ ఆయన వస్తూ ఉండేవాడు. వారు పరిచర్య చేస్తుంటారు. మరి వీరందరూ కలిసి సంతోషంగా ఉండేటువంటి అనుభవం. అయితే ఇక్కడ ఒకానొక దినాన ఏం జరిగిందంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఆయా గ్రామాల్లో పట్టణాల్లో సంచరిస్తూ తరచూ మరి ఆయన మార్గమున వెళుతూ ఈ గ్రామం రాగానే ఈ గ్రామములోనికి ఆయన వచ్చాడు. ఈ గ్రామంలోనికి యేసు వస్తున్నాడని తెలిసిన వెంటనే మార్తా, మరియా మరి ఇంక సహోదరుడు కూడా ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తారయ్యానంటే ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. యేసు ఎప్పుడు వస్తాడా, మా ఇంట్లో ఎప్పుడు ఆతిథ్యం తీసుకుంటాడని ఎదురు చూసేటువంటి అనుభవం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మార్తా ఆయనను ఇంటికి చేర్చుకుంది. మార్త ఏం చేసిందంటే వెంటనే ఆయన ఇంటికి చేర్చుకుని తర్వాత వంటగదిలోనికి వెళ్ళి వంట చేయడం ప్రారంభించింది. మరియ ఏం చేసిందయ్యానంటే యేసు పాదముల యొద్ద కూర్చొని దేవుని యొక్క వాక్యం వినడం ప్రారంభించింది. వీళ్ళిద్దరు మాత్రమే ఇంట్లో ఉన్నారు. యేసు మరి అక్కడ కూర్చొని మరి యొక్క దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యమును బోధిస్తున్నప్పుడు మార్త పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా, మరి నేను ఒంటరిగా పరిచేటకు నా సహోదరిని నన్ను విడిచిపెట్టినందుకు నీకు చింత లేదా అని యేసుక్రీస్తు ప్రభువుని అడుగుతుంది. ఏమయ్యా, ఈ మార్త వచ్చి మరియను గురించి మాట్లాడుతుంది. ఏమనో తెలుసా? అయ్యా, నేనొక్కదాన్నే కష్టపడిపోతున్నాను కదా, మరియ నీ దగ్గర కూర్చుంది కదయ్యా, నీకు బాధ లేదా, చింత లేదా? నేనొక్కదాన్నే కష్టపడుతున్నాను కదా, మరియను కూడా పంపించవచ్చు కదయ్యా, నువ్వు ఒక్కసారి చెప్పి పంపించు అని యేసుక్రీస్తు ప్రభుతో అంటుంది. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు. అందుకు ప్రభువు ఏమంటున్నాడు తెలుసా? అందుకు మార్తా, నీవనేకమైన పనులు, చూడండి లేకండి, మార్తా మార్తా అని రెండుసార్లు పిలిచి, నీవనేకమైన పనుల గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకునేను, అదే ఆమె యొద్ద నుండి ఎవరు తీసివేయలేరని ఆమెతో చెప్పాను. ఇక్కడ ఈ దినాన మనం ధ్యానం చేస్తున్నటువంటి దేవుని యొక్క లేఖన భాగము ఏంటంటే, అశాశ్వతమైనది శాశ్వతమైనటువంటిది. అనగా మనకు అవసరమైనటువంటిది ఏంది, అవసరము లేనిది, ప్రాధాన్యత లేనిది ఏమిటి? మార్తా ఈలోక సంబంధమైనటువంటి అనుభవము, మరియా పరలోక సంబంధమైనటువంటి అనుభవము. జ్ఞాపకం చేసుకోండి, మార్తా ఈలోక సంబంధమైనటువంటి అనుభవముతో కూడినటువంటిది, మరియా పరలోక సంబంధమైనటువంటి అనుభవం. ఇంకొకసారి చెప్పాలంటే, మార్తా ఈలోక సంబంధమైన ఆహారం కొరకు ప్రయాసపడుతుంది, మరియా పరలోక సంబంధమైనటువంటి ఆహారం కొరకు ప్రయాసపడుతుంది. ఈ దినాన మనం ధ్యానం చేస్తున్నటువంటి అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మార్తా దేనిని కూర్చి ఆసక్తి ఎక్కువగా చూపిస్తుందంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుకి మంచి ఆహారం పెట్టాలి, మంచి భోజనాన్ని పెట్టాలి, ఆయనను తృప్తిపరచాలి, ఆయనను సంతోషపరచాలని ప్రయత్నం చేస్తూ వంటగదిలోనికి వెళ్ళింది. యేసుని విడిచిపెట్టేసింది, వంటగదిలోనికి వెళ్ళింది, వంటగది తయారు చేయడం ప్రారంభించింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైనటువంటి తినడము, త్రాగడము, సుఖించడము అనేటువంటివి తాత్కాలికమైనటువంటివి. ఇవి ప్రతి దినము మనిషి జీవితంలో ఉన్నప్పటికీ ఇవి మనిషి బ్రతకడానికి తప్ప దేనికిని ఈ లోక సంబంధమైనటువంటి ఆహార పదార్థాలు దేనికి ఉపయోగపడవు. వాటి వలన ఏది కూడా మరి ప్రయోజనము లేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఒకసారి ఒక మాట అంటాడు, మనిషిని నోటిలోనికి వెళ్ళునది మనిషిని అపవిత్రపరచదు, దానివలన ఉపయోగము లేదు. మనిషి నోటి నుండి వచ్చేదే మనిషిని అపవిత్రపరుస్తుంది అంటాడు. అంటే ఈ ఆహారము లోనికి వెళ్ళి అది ఏం చేయబడుతుంది? బహిర్భూమిలో విడవబడుతుంది, దానివల్ల ప్రయోజనము లేదు అనేటువంటిది ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. సరే, ఇక్కడ లేఖన భాగంలోనికి వస్తే యేసు ఆ గ్రామములోనికి వచ్చాడు. గ్రామములోనికి రాగానే మరియా యేసుక్రీస్తు ప్రభుని ఎదుర్కొనడానికి వెళ్ళారు. మరియా ఒకటి, మార్తా. కానీ మార్తా ఆయన దగ్గరకు వెళ్ళి, అయ్యా ఇంటికి వెళదాం రండి అని ఆయనను ఇంటికి తీసుకుని వెళ్ళింది మార్తా. అయితే ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత మార్త ఏం చేసిందయ్యా అంటే, అక్కడ కూర్చోబెట్టి మరలా ఏం చేసింది, ఆయనకి నీళ్లు తెచ్చించి ఆహారము సిద్ధపరచాలని ఎంతో ప్రయాసతో ఏదైతే ఆయనకిష్టమో అది చేయాలని ఆశపడింది. కానీ యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు కూడా ఆహారం మీద ఆశను చూపించినట్లు, నేను పలాంది తినాలి, పలాంది ఇష్టము నాకు అని ఎప్పుడూ ఆయన చెప్పినట్లు మనం చూడడం లేదు. ఎందుకనంటే ఆయన మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చేటువంటి మాట వలన బ్రతుకుతాడు, ఈ ఆహారము మనిషిని బ్రతికించలేదు అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే అశాశ్వతమైనటువంటి ఈ ఆహారము కొరకు ఈ మార్త పరిగెడుతుంది. అశాశ్వతమైనటువంటి ఈ లోకపు అనుభవాల కొరకు మార్త పరిగెడుతుంది. ఏం చేస్తుంది? నేను అది చేయాలి, నేను ఇది చేయాలి, యేసునకు నేను అది వండి పెట్టాలి, ఇదిగో చికెన్ చేయాలి, మటన్ చేయాలి, లేదా పాయసం చేయాలి, తర్వాత ఆయనకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని అంతటిని నేను తయారు చేసి ఆయన దగ్గర నేను శభాష్ అనిపించుకోవాలని మార్త ప్రయాసపడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనము ఈ లోక సంబంధమైనటువంటి ఆహారము కొరకు అనగా ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు మనము పరిగెత్తకూడదు. ఈ లోక సంబంధమైనది ఏనగా తినుము, త్రాగుము, సుఖించుము, అనుభవించుము. ఇవి శాశ్వతమైనవి కాదు, అశాశ్వతమైనటువంటివి. కనుక మార్త ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని మనకు గుర్తు చేస్తుంది. మార్త ఏమెదుగుతుందయ్యా అనంటే ఇంటిలో కావలసినటువంటి ఆహార పదార్థాలను వెతుకుతుంది. నేను యేసుని సంతోష పెట్టాలి అనంటే ఈ లోకములో నేను చక్కగా సంతోషంగా మరి ఆహారము తయారు చేసి ఆయనకి పొట్ట నిండా భోజనం పెడితే యేసు సంతోషపడతాడు అనుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ లోకములో దేవునిని సంతోష పెట్టడానికి మనము ఏం చేస్తున్నాం? ఈ లోక సంబంధమైనటువంటి మరి కానుకలు దేవునికిచ్చి సంతోష పెట్టగలమా? ఈ లోక సంబంధమైనటువంటి ఏదైనా ఆయనకు ఒకవేళ ఒక సేవకుడు మన ఇంటికి వచ్చాడు అనుకోండి, ఆ సేవకుడికి అన్నం పొట్ట నిండా సమృద్ధి ఆహారాన్ని మనము పెట్టి ఆయనను సంతోషపరిచినంత మాత్రాన మనము దేవుని బిడ్డలమైపోతామా? కదండి. ఈనాడు మరి దేవుని బిడ్డలు ఎలా ఉన్నారయ్యానంటే, ఒక సేవకుడిని మనం సంతోషంగా చూడాలి, ఒక సేవకుడిని సంతోషంగా మనము ఘనపరిచి పంపించాలనే ఆలోచన ఉంది. కొంతమందికి అయితే అది కూడా లేదనుకోండి. కొంతమంది మాత్రం సేవకుడు అంటే ఇష్టం అంటే ఆయన దేవుని సేవకుడు కనుక దేవుని సేవకుడిని మనము ప్రేమిస్తే దేవునిని ప్రేమించినట్లే, సంతోషమే, అదేమి అన్యాయం కాదు. దేవుని సేవకుడిని మనము ఇంటికి ఆహ్వానించి ఆయనకు ఆతిథ్యం ఇస్తే అది మనకు గౌరవమే.
కానీ యేసుక్రీస్తు ప్రభువు కూడా ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు? మిమ్ములను ఎవరైనా చేర్చుకుని మీకు గిన్నెడు మంచినీళ్ళు ఇచ్చినంత మాత్రాన అది వ్యర్థమైపోదు అన్నాడు. ఎవరికి? పరిచారము చేస్తున్న సేవకులకు, పరిచర్య చేస్తున్నటువంటి దేవుని బిడ్డలకు ఈ మాట చెప్పాడు. కానీ లేఖన భాగములోనికి మనం వచ్చినట్లయితే మార్త ఏమి చేస్తుందయ్యా అనంటే ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు ఆరాట పడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని బిడ్డలమైనటువంటి మనము ఈ లోక సంబంధమైనటువంటి వాటిని ఆశపడుతున్నాం. దేవుని బిడ్డలుగా ఉంటున్నటువంటి మనము, దేవునిలో జీవించవలసినటువంటి మనము దేని కొరకు ప్రయాసపడుతున్నామంటే ఎలీషా యొద్ద నుండి పరిగెత్తినటువంటి గెహజీ ఏ దానికైతే పరిగెత్తాడో నయమాను దగ్గరకు, దాని కొరకు మనం ప్రయాసపడుతున్నాం. చూడండి, ఎలీషా దగ్గర ఉన్నటువంటి గెహజీ అనేటువంటి ఒక ప్రవక్త, ఆయన శిష్యుడు దేని మీద ఆశపడుతున్నాడు అనంటే యేసుతో కూడా, ఎలీషాతో కూడా ఉన్నప్పటికీ, ఎలీషాతో కూడా ప్రయాణము చేస్తున్నప్పటికీ, ఎలీషాతో కూడా జీవిస్తున్నప్పటికీ అతని ఆలోచనలు, అతని తలంపులు, అతని క్రియలు దేని మీద ఉన్నాయా అనంటే ఈ లోక సంబంధమైనటువంటి సంపాదన మీద, ఈ లోక సంబంధమైనటువంటి దుస్తుల మీద, ఈ లోక సంబంధమైనటువంటి బంగారం మీద, ఈ లోక సంబంధమైనటువంటి వజ్ర వైడూర్యాల మీద మనుష్యుని ఆలోచనలు ఉన్నాయి అనేది ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోగలం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ లేఖన భాగములోనికి వస్తే గెహాజీ ఏం చేస్తున్నాడు? నయమాను అనేటువంటి ఒక వ్యక్తి ఎలీషా దగ్గరకు వచ్చాడు. ఎలీషా దగ్గరకు వచ్చి ఎలీషాతో మరి అడుగుతున్నాడు, అయ్యా నేను కుష్ఠరోగముగా ఉన్నాను, నా కుష్ఠరోగాన్ని స్వస్థపరచు అన్నాడు. నా కుష్ఠరోగాన్ని స్వస్థపరచు, నా కుష్ఠరోగాన్ని స్వస్థపరచు అనగానే మరి ఎలీషా అన్నాడు, నీవు యొర్దాను నదిలోనికి వెళ్ళి 7 మార్లు మునిగిపో అన్నాడు. తర్వాత మరి నయమాను యొర్దానులో నదిలో మునిగి మరలా ఎలీషా ఇంటి దగ్గరకు వస్తాడు. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. ఎలీషా ఇంటి దగ్గరకు వచ్చి ఎలీషాకి ఏమివ్వబోతాడంటే దుస్తులు, తర్వాత కొంచెం వెండి, కొంచెం ఇలాంటివి ఆ విలువైనటువంటి మరి వస్తువులు ఇవ్వబోతుంటే ఎలీషా అంటాడు, ఇవన్నీ నాకు అవసరం లేదు, వీటితో నాకు పని లేదు అని ఎలీషా చెప్తాడు. ఎలీషా చెప్పిన తర్వాత మరి నయమాను వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉన్న సమయంలో ఎలీషా దగ్గర నుండి మరి వింటున్నటువంటి ఈ యొక్క గెహాజీ పరిగెత్తుకుంటూ రథములకు ఎదురుపోయి ఏమంటున్నాడు తెలుసయ్యా, ఇప్పుడే వేరే వారు వచ్చారు, కనుక వారికి ఇవ్వడానికి ప్రవక్త దగ్గర ఏమీ లేవు, దయచేసి నీ దగ్గర ఉన్నవన్నీ నాకివ్వు అన్నాడు. ప్రియమైన వారులరా, దేనిని ఆశించాడు గేహజీ అనంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆ యొక్క సంబంధమైనటువంటి ఆభరణాలను, ఈ లోక సంబంధమైన దుస్తులను ఏం చేశాడు? ఆకర్షితుడైపోయాడు. ఈ లోకంలో ఉన్న వాటి కొరకు ఆకర్షితుడైపోయి వాటిని తీసుకుని వచ్చి ఏం చేస్తున్నాడు తెలుసా? జాగ్రత్తగా ఎలీషా దగ్గరకు వెళ్లకుండా తన ప్రక్క గదిలో దాచుకుని ఎలీషా దగ్గరకు వెళుతున్నప్పుడు ఎలీషా అంటున్నాడు, గేహజీ నీవు ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అన్నాడు ఎలీషాతో. ఎలీషా అంటున్నప్పుడు ఈ గేహజీ అంటున్నాడయ్యా, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ప్రక్క గదిలోనే ఉన్నాను అన్నప్పుడు ఎలీషా అంటున్నాడు, ఎలీషా నీవు అతని యొద్దకు వెళ్ళినప్పుడు నా ఆత్మ నీతో కూడా రాలేదా? నీవెందుకు ఈ లోక సంబంధమైన దానిని ఆశిస్తున్నావు? ఈ లోక సంబంధమైన దాని కొరకు ఎందుకు పరిగెత్తావు? నువ్వేం చేసావో తెలుసా? అతని దగ్గరకు వెళ్ళి అతడిచ్చినటువంటి వస్త్రాలను, అతడిచ్చినటువంటి వెండిని వాటిని నువ్వు తెచ్చుకోవాలా? అతని యొద్ద నుండి నువ్వు కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నావు. ఏం తెచ్చుకున్నావు? కుష్టి రోగమును తెచ్చుకున్నావు. కనుక ఈ లోకములో నువ్వు దేనిని ఆశించి, దేనిని సంపాదించి, దేనిని దాచుకోవాలి అని నువ్వు అనుకుంటావో అది ఈ లోకములో వ్యర్థమైనటువంటిది. జ్ఞాపకం చేసుకోండి. దానిని నీవు తీసుకుని వెళ్ళలేవు, అది నీకు పనికిరాదు. ఒకవేళ ఈ లోకములో అనుభవించడానికి, సుఖపడడానికి, ఆనందించడానికి తాత్కాలికంగా నీకు ఉపయోగపడుతుందేమో, కానీ అది శాశ్వతంగా నీకు ఉపయోగపడదు. కనుక ఈ లోక సంబంధమైనటువంటి ఆ ఆడంబరాలు, ఈ లోక సంబంధమైనటువంటి ధనము నిన్ను దేవుని రాజ్యములోనికి చేర్చదు, నిన్ను పరలోక రాజ్యములోనికి తీసుకుని వెళ్ళదు. కనుక అశాశ్వతమైన ఆహారం కొరకు మార్త పాకులాడుతూ ఉంది, కష్టపడుతుంది. ఈనాడు మనిషి కూడా అంతే. ఈ లోకములో మరి ఏం చేస్తున్నాడంటే అశాశ్వతమైన ధనం కొరకు, అశాశ్వతమైనటువంటి మరి ఆస్తిపాస్తుల కొరకు, అశాశ్వతమైనటువంటి ఈ డబ్బు కొరకు మనిషి పరిగెడుతున్నాడు, దాని వెనకనే పరిగెత్తుతున్నాడు, దాని వెనకనే పరిగెత్తుతున్నాడు, దాని వెనకనే పరిగెత్తుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే దీనివల్ల నువ్వు ఏమి సంపాదించుకుంటావు, దీనివల్ల నీవేమి పొందుకుంటావు అని అంటే దీనివల్ల నీవు పొందుకోవడానికి ఏమీ లేదు. ప్రియమైనటువంటి వారులారా, ఈ అశాశ్వతమైనటువంటి ఈ ధనం కొరకు నువ్వేమి సంపాదించుకొని దాన్ని పొందుకుంటావు అని అంటే ఏమీ పొందుకోలేవు.